April 19th love mouli అని నేను ఒక ఫ్యాంటసీ లవ్ స్టోరీ చేశాను. ఆల్మోస్ట్ 2021లో స్టార్ట్ అయ్యి చాలా ఒడిదొడుకుల తర్వాత ఫైనల్గా we are coming on to the screens. మొత్తం సినిమా మేఘాలయలో షూట్ చేసాం. ఒక మంచి పాయింట్ ఇది. అంటే మనుషుల మధ్యలో డిఫరెన్సెస్ are గొడవలు ఎప్పుడు వస్తాయి అంటే, నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండట్లేదు, లేదా నా గురించి నువ్వు మారాలి అనుకున్నప్పుడే ఇద్దరు మనుషుల మధ్యలో ఒక ఏ బంధమైనా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ పాయింట్ని పట్టుకొని మా డైరెక్టర్ అవనీంద్ర, ఆయన బేసికల్గా కెమెరామ్యాన్ అండ్ రైటరు. ఆయన ఇంత మునుపు RRR అండ్ బాహుబలి కూడా విజయేంద్ర ప్రసాద్ గారి టీంలో పనిచేసిన ఆయన రైటర్గా. సో ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది సినిమా. సో మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది సినిమా అని నాకు తెలుసు ఆల్రెడీ, అనుకోవడం కాదు, I hope. చాలా మంచి పాయింట్ ఇది. సో ట్రూ లవ్ అంటే ప్రేమ అనేది లేదు ప్రపంచంలోని మనుషులకు దూరంగా బ్రతుకుతున్న వ్యక్తికి, ఒక వయసులో ఉన్న ఒక మనిషికి నిజంగా ప్రేమ దొరికితే ఒక మ్యాజిక్ వల్ల ఏం జరుగుతుంది, అతనికి అర్థమవుతుందా లేదా, అర్థమైతే ఎలా మారతాడు అనే దాని మీద, అనే అంశం మీద తీసిన కథ ఇది. సో గోవింద్ వసంత గారు చేశారు మ్యూజిక్. అండ్ కొత్త అమ్మాయి ఫెమినా మిస్ గ్రాండ్ 2016 అమ్మాయి గెలుచుకుంది పంకురి అని. సో తనని పెట్టి తీసాము సినిమా. ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ, ఒక మ్యూజికల్ లవ్ స్టోరీ. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ ఏప్రిల్ 19th థియేటర్లోకి రావాలన్న సన్నాహం చేస్తున్నాం. సో దానికి భాగంగానే ఈరోజు వరంగల్తో మొదలుపెట్టాను. యాక్చువల్లీ ఇంత మునుపు 2006-7లోనో ఒకసారి మొదటి సినిమా అనే సినిమాకి ఒక పాట మొత్తం ఇక్కడ 1000 పిల్లర్స్ టెంపుల్లో చేసాం. love mouli అనే మంచి కథను మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.